ముందు నిలబడి. Bunny hi. కారేది? కారేది తెచ్చుకోపో. ఏడుంది? గోడ తేపో కారు. కారు కారు ఎడబెట్టిన? కారు తెచ్చుకోపోలే. తే. నీ కారు అగో ఆడుంది, పో తేపో నడు ఉరుకు. ఫోన్ అన్నా. జాయిన్ అయిన వాళ్ళు లైక్ చేయండి. Good morning. Santosh గారు హాయ్. లైక్ మీద డబల్ ట్యాప్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Good morning. ఎక్కడి నుంచి చూస్తున్నారు సంతోష్ గారు? లైక్ మీద డబల్ ట్యాప్ చేయండి అబ్బా.
రాజీ గారు హాయ్, లైక్ మీద డబల్ ట్యాప్ చేయండి. సంతోష్ గారు మీరు కూడా లైక్ మీద డబల్ ట్యాప్ చేయండి, ఇంకా చేయలేదు లైక్. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. రాజీ గారు లైక్ మీద డబల్ ట్యాప్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్ చేయలేదు, ప్లీజ్ లైక్ చేయండి జాయిన్ అయిన వాళ్ళు. జాయిన్ అయి చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. హలో, జాయిన్ అయినప్పుడు లైక్ చేయండి అబ్బా. లైక్ చేయండి, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. జాయిన్ అయిన వాళ్ళు లైక్ చేయండి అబ్బా. అక్ర గారు హాయ్, లైక్ మీద డబల్ ట్యాప్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెవరైనా జాయిన్ అయిన వాళ్ళు లైక్ చేయండి, ఇంకా లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి అబ్బా. అలాగే ఫస్ట్ టైం చూసినట్టయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ నీకు రాకపోతే పోయి కూర్చోపో, నాకెందుకు చెప్తున్నావు? నీకు రావట్లేదా? ఎలా తిట్టద్దు అనుకుంటున్నా, ప్రశాంతంగా మాట్లాడదాం అనుకుంటున్నా. సో మంచి మంచి మెసేజ్లు చేయండి ఫ్రెండ్స్. రోజు పొద్దు తిట్టాలా నేను మిమ్మల్ని, చెప్పండి? ఈరోజు అయితే తిట్టద్దు అనుకుంటున్నాను, తిట్టను కాబట్టి మంచిగా మెసేజ్ చేయండి. రవి గారు హాయ్, గుడ్ మార్నింగ్. లైక్ మీద అయితే డబల్ ట్యాప్ చేయండి.
సతీష్ గారు హాయ్, గుడ్ మార్నింగ్. లైక్ మీద డబల్ ట్యాప్ చేయండి. రవి గారు మీరు కూడా లైక్ మీద డబల్ ట్యాప్ చేయండి అబ్బా, ఇంకా లైక్ చేయలేదు. కారి గారు మీరు కూడా లైక్ మీద డబల్ ట్యాప్ చేయండి, ఇంకా చేయలేదు. అలాగే ఫస్ట్ టైం చూసినట్టయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గుడ్ మార్నింగ్ అందరికీ. ఏం చేస్తున్నారు? టీ కాఫీలు తాగారా లేదా? సతీష్ గారు టీ కాఫీ తాగారా? టిఫిన్ చేశారా? ఇంకా తినలేదండి, జస్ట్ ఇంతకు ముందుకే టీ తాగాను. ఇంకా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూసిన వాళ్ళు. రవి గారు మీరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్ చేయండి వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేయండి. ఉరుకు లే లే లే. ఇంకా మరి ఏం చేస్తున్నారు? హలో, ఇంకెవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి. లే, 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 లే. అబ్బా. అచ్చో, దా. కార్ ఏది తెచ్చుకోపోని, కార్ ఎక్కడుంది? అచ్చో, జాయిన్ అయిన వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్టయితే. హలో, లైక్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. జాయిన్ అయిన వాళ్ళైతే ఒక లైక్ ఇవ్వచ్చు కదా. నేనైతే పొద్దున్నే అరుస్తున్నాను లైక్ చేయమని, మీరైతే లైక్ చేయట్లేదు. ఏం తిన్నారు మరి? స్పెషల్ ఏం చేసుకున్నారు ఈరోజు? లైక్ చేయండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. జాయిన్ అయిన వాళ్ళైతే లైక్ చేయండి, లైక్ చేయండి.
ఇంకా మరి హాయ్, గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నారు? లైక్ మీద డబల్ ట్యాప్ చేయండి. జయచంద్ర గారు హాయ్, లైక్ మీద డబల్ ట్యాప్ చేయండి. అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి చంద్ర గారు. వెరీ గుడ్ మార్నింగ్ మీకు కూడా. టీ కాఫీ తాగారా లేదా? ఏయ్! లేదు, ఇంకా తినలేదు. మీరు తిన్నారా? అమ్మో, బయట కోతుంది. చెప్పాలి మీరే ఇంకా. ఇంకా చెప్పండి, ఏం చేస్తున్నారు మరి? జాయిన్ అయిన వాళ్ళు లైక్ చేయండి. ఇంకా ఏం చేస్తున్నారు మరి? మియావ్.
ఇంకా చెప్పండి, ఏం చేస్తు కింద పడుతుంది. హలో, చెప్పండి, ఏం చేస్తున్నారు మరి? ఏం చేస్తారు జుట్టు చూసి? సురేష్ గారు లైక్ మీద డబల్ ట్యాప్ చేయండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా? మంచిది. చిన్న జుట్టే, చిన్నగానే ఉంటుంది. లైక్ చేశారా మరి మీరు? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా? ఏం చేస్తావు జుట్టు చూసి? జాయిన్ అయిన వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయలేదు ఇంకా. ఏం చేస్తారు చూసి చెప్పండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు మరి మీరు? ఎందుకు చూపియాలి? మీరు ఏమైనా లైక్ చేశారా? లేకపోతే ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకున్నారా? చేయలేదు కదా. సో ఎందుకు చూపియాలి? చూపియను.
ఫస్ట్ అయితే లైక్ చేయండి. మియామ్ మియామ్. మీరు లైక్ చేయలేదు, అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోలేదు కదా. ఇంకెవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి. హలో, జాయిన్ అయిన వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జాయిన్ అయిన వాళ్ళు లైక్ చేయండి. నేను అరుస్తూనే ఉన్నాను కానీ మీరైతే లైక్ చేయట్లేదు అస్సలకి. ఇంకా ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఏం చేస్తున్నారు మరి, ఎక్కడి నుంచి చూస్తున్నారు? గోవింద్ గారు హాయ్. లైక్ మీద డబల్ ట్యాప్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Good morning. ఎక్కడి నుంచి చూస్తున్నారు గోవింద్ గారు? లైక్ మీద డబుల్ ట్యాప్ చేశారా లేదా? లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరి ఏం తిన్నారు? మార్నింగ్ స్పెషల్ ఏం చేసుకున్నారు? సాటర్డే స్పెషల్ ఏంటి? ఓయ్ అచ్చో, ఏంటది కింద పడేసినావా? ఇంకెవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి అబ్బా, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి.
జాయిన్ అయిన వాళ్ళు లైక్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు మరి మీరు? మీ ప్రాపర్ ఏంటి? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా? చెప్పు. బుచ్కిం బుచ్కిం బుచ్కిం. ఓయ్ ఎట్రా? ఇంకా మరి ఏయ్ డోర్ తీయద్దు, కోతత్తది. అచ్చో. నీ కార్ ఏది? తేపో, కార్ తేపో చూద్దాం. లే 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 లే.